Welcome to B G N Telugu updates. సింగపూర్లో మరో కరోనా ఉపద్రవం మొదలైంది. మే ఐదు నుంచి పదకొండు తేదీల మధ్య కొత్తగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు కేసులు వెలుగులోకి వచ్చాయని అక్కడి ఆరోగ్య శాఖ మంత్రి ఓంగ్ ఏ కుంగ్ తెలిపారు. ప్రజలు మాస్కులు ధరించాలని సూచించారు. మనం మరో కోవిడ్ వేవ్ ప్రారంభంలో ఉన్నాం. కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుంది అని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం కోవిడ్ కారణంగా రోజూ ఆసుపత్రి పాలవుతున్న వారి సగటు సంఖ్య రెండు యాభైకి పెరిగింది. అంతకు ముందు వారంలో ఇది ఒకటి ఎనిమిది ఒకటిగా ఉంది. ఐసీయూలో చికిత్స పొందుతున్న వారి సంఖ్య రెండు నుంచి మూడుకు పెరిగింది. మరోవైపు అవసరమైన సందర్భాల్లో ఆసుపత్రి బెడ్లు అందుబాటులో ఉండేలా అక్కడి అధికారులు పలు చర్యలు తీసుకుంటున్నారు. అవకాశం ఉన్న సందర్భాల్లో ఆపరేషన్లను వాయిదా వేస్తున్నారు. మొబైల్ ఇన్పేషెంట్ కేర్ ద్వారా అనేక మందికి ఇళ్లల్లోనే చికిత్స అందిస్తున్నారు. కోవిడ్ బారిన పడే అవకాశం అధికంగా ఉన్న వృద్ధులు, ఇతరులు అదనపు కోవిడ్ టీకా తీసుకోవాలని singapore మంత్రి సూచించారు. Like, comment and subscribe.